హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్లో ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ ఉన్నాయి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. tet dsc ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల వారికి, తెలంగాణ, ఏపీ వారికి ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఉపయోగించుకోండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఈరోజు వచ్చేసి మనము లింగ నిర్ధారణ, క్రోమోజోములు, క్లోనింగ్, ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాము. క్వశ్చన్ నెంబర్ వన్, పరిణామ వాదమునకు సంబంధించిన మొదటి సిద్ధాంతాన్ని రూపొందించినది రూపొందించింది. ఆప్షన్స్ వచ్చేసి option one Packard Spencer, option two Charles Darwin, option three B G Cuvier, option four J B Lamarck. Correct answer వచ్చేసి option two Charles Darwin. Question number two, కొన్ని మానవ జబ్బులను వంశానుగతంగా నియంత్రించవచ్చు అని మొదటిసారిగా నిరూపించినది ఎవరు? ఆప్షన్స్ వచ్చేసి option one Gregor Mendel, two William Bateson, three A E Gerhardt, four Watson మరియు క్రిక్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option three A E Gerhardt. Question number three, friends మీరు కూడా గెస్ చేసి ఆన్సర్ ఏదో కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ త్రీ, మానవునిలో క్రోమోజోముల సంఖ్య. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ పంతొమ్మిది జతలు, టూ ఇరవై మూడు జతలు, త్రీ ఇరవై ఒక్క జతలు, ఫోర్ ఇరవై జతలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఇరవై మూడు జతలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, వర్ణాంధత ఉన్నవారు సాధారణంగా ఏ రంగును చూడటానికి కష్టం? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఎరుపు ఆకుపచ్చ లెజామా, ఆప్షన్ టూ ఎరుపు రంగు మాత్రమే, option four sorry option three ఊదా రంగు నీలం రంగు, ఆప్షన్ ఫోర్ అన్ని రంగులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఎరుపు ఆకుపచ్చ లెజామా. Question number five, Gregor Mendel శాస్త్రీయ పరిశోధనలను ఏ మొక్కలపై చేశాడు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ కాయధాన్యాలు, ఆప్షన్ టూ జొన్న, ఆప్షన్ త్రీ బఠానీలు, ఫోర్ గోధుమ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ బఠానీలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, జన్యుశాస్త్ర పితామహుడు అని ఎవరిని అంటారు? ఆప్షన్స్ వచ్చేసి option one Charles Darwin, two Robert Hooke, three Gregor John Mendel, option four Hugo de Vries de Vries. Correct answer వచ్చేసి option three Gregor John Mendel. Question number seven, ఒక జన్యువు రెండు లేక అధిక లక్షణములను ఒకేసారి నియంత్రించు దృగ్విషయాన్ని ఏమని అందురు? ఆప్షన్స్ వచ్చేసి option one apomixis, option two pleiotropy, option three polyploidy, option four polyteny. Correct answer వచ్చేసి option two pleiotropy. Question number eight, క్రింది వాటిలో మంచి కొలెస్ట్రాల్. ఆప్షన్స్ వచ్చేసి option one lipoprotein, option two అత్యల్ప సాంద్రత గల లిపోప్రోటీన్, ఆప్షన్ త్రీ అల్ప సాంద్రత గల లిపోప్రోటీన్, ఆప్షన్ ఫోర్ అధిక సాంద్రత గల లిపోప్రోటీన్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అధిక సాంద్రత గల lipoprotein, H D L high density cholesterol అంటాం, దాన్ని మనము మంచి కొలెస్ట్రాల్ అంటాము. క్వశ్చన్ నెంబర్ నైన్, ఆమ్నియోసెంటిసిస్ ఒక. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ మహిళా స్త్రీ స్త్రీత్వం నిర్ధారణ పరీక్ష, ఆప్షన్ టూ గర్భ నిర్ధారణ మరియు తెలియపరచు పరీక్ష, ఆప్షన్ త్రీ మగవారి పురుషత్వం నిర్ధారణ పరీక్ష, ఆప్షన్ ఫోర్ గర్భస్థ శిశువులలో శిశువులో లింగ నిర్ధారణ మరియు తెలియపరచు పరీక్ష. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ గర్భస్థ శిశువులో లింగ నిర్ధారణ మరియు తెలియపరచు పరీక్ష. క్వశ్చన్ నెంబర్ టెన్, బఠానీలు క్రోమోజోములు మరియు కుక్కలు క్రోమోజోములు కలిగి ఉంటాయి. ఎన్ని క్రోమోజోముల్ని కలిగి ఉంటాయని ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ పద్దెనిమిది అరవై రెండు, ఆప్షన్ టూ పద్నాలుగు అరవై రెండు, ఆప్షన్ త్రీ పద్దెనిమిది డెబ్బై ఎనిమిది, ఆప్షన్ ఫోర్ పద్నాలుగు డెబ్బై ఎనిమిది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పద్నాలుగు డెబ్బై ఎనిమిది. క్వశ్చన్ నెంబర్ లెవెన్, మానవ శరీరంలో అతిపెద్ద కణం ఏది? ఆప్షన్స్ ఆప్షన్ వన్ మానవ అండము, ఆప్షన్ టూ మానవ నాడీ కణం, ఆప్షన్ త్రీ మానవ నాడి, ఆప్షన్ ఫోర్ మానవ స్టెమ్ సెల్. కరెక్ట్ ఆన్సర్ ఏదో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, పరిణామ సిద్ధాంతాన్ని కనుగొన్న జీవశాస్త్రవేత్త. ఆప్షన్స్ వచ్చేసి option one Alfred Nobel, option two Charles Darwin, option three Louis Pasteur, option four Madame Curie. Correct answer వచ్చేసి option two Charles Darwin.
క్వశ్చన్ నెంబర్ థర్టీన్, పిల్లల్లో లింగ నిర్ధారణ దీని ఆధారంగా జరుగుతుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ తల్లి క్రోమోజోముల వల్ల, ఆప్షన్ టూ తండ్రి క్రోమోజోముల వల్ల, త్రీ తండ్రి రక్తం వల్ల, ఫోర్ తల్లిదండ్రుల ఆర్హెచ్ అంశం వల్ల. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ తండ్రి క్రోమోజోముల వల్ల. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, అమ్నియోసెంటిసిస్ అను వైద్య పరీక్ష దేనిని నిర్ణయించుటకు చేయుదురు? ఆప్షన్స్ వచ్చేసి option one blood sugar, two హృదయ పరిస్థితి, త్రీ పిండం యొక్క లింగము, ఫోర్ క్యాన్సర్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ పిండము యొక్క లింగము. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.